పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రామగుండం రీజియన్-3 ఓసీపీ-2లో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన ప్రాంతంలో అత్యధిక శాతం బొగ్గు గనులు ఉన్నాయని, గనుల్లో పనిచేస్తున్న కార్మికుల సంక్షేమంపై ప్రత్యేక దృష్టి పెడతారన్నారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రిగా సింగరేణి కార్మికుల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చేపట్టారని ఆయన గుర్తు చేశారు. కార్మికుడిగా కార్మికులు పడుతున్న కష్టాలను తీర్చే సత్తా కొప్పుల ఈశ్వరన్నకు మాత్రమే ఉందన్నారు. అభివృద్ధి, పేద వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడే కొప్పుల ఈశ్వర్ను పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడిగా భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు.
ఇంకా నడుతుందా? ఈ రూమ్లో కడితే కనిపిస్తుంది, పోయినసారి రాలేదు. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు ఇక్కడ కూడా మన ఓసీ టూలో కూడా పనిచేసినటువంటి వ్యక్తి. అండర్ గ్రౌండ్ అంటే ఏందో, అసలు బొగ్గు ఎట్లా వస్తుంది, బొగ్గులో బొగ్గు తీయడానికి ఎంత శ్రమిస్తారు కార్మికులని స్వయంగా చూసినటువంటి కార్మిక నాయకుడిగా, కార్మికుడిగా, మన ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి బిడ్డగా ఇవాళ ఎంపీగా పోటీ చేస్తున్నాడు కనుక ఆలోచన చేసి ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం మనకు ఐటీ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ కూడా చేస్తా అని చెప్పి రేపు మళ్ళీ వాళ్ళు ఎట్టయినా కేంద్రంలో వస్తే చేస్తామంటారు, దాన్ని మనందరికీ తెలుసు. ఆ ఐటీ ఎగ్జామ్షన్ కోసం కూడా ఆహర్నిశలు కృషి చేయాలన్నా కూడా దానికి ఒక బలంగా ఈశ్వర్ గారు ఉంటారు కనుక ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వంద రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తాము, అమలు అంటే దానికి చట్టబద్ధత కల్పిస్తామని చెప్పి ఏ విధంగా మాటలు మారుస్తున్నారో మనం ప్రతిరోజు సోషల్ మీడియాలో ఇవాళ అన్నట్టు సోషల్ మీడియాని చూడని వాళ్ళు ఉంటలేరు. సోషల్ మీడియానే మొత్తం ప్రభావితం చేస్తూ ఉన్న ఈ సమయంలో కూడా ఏమాత్రం భయం లేకుండా, ఏమాత్రం ప్రజలు చురుకు పెడతారనే ఆలోచన లేకుండా వంద రోజులనే చెప్పలేదని ఒకరు, మేము అట్లా ఇస్తామని చెప్పలేదని ఒకరు, రైతుకు బోనస్ ఇస్తామని చెప్పి మద్దతు ధర లేకుంటే ఇస్తామన్నామని ఒకరు, ఆగరాదుంటే ఏం తొందర వచ్చిందని ఒకరు, ఈ విధంగా వాళ్ళు దబాయించే కార్యక్రమం ఇప్పుడే ఫోన్లో వస్తున్నాయి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా అంటే ప్రభుత్వాన్ని అప్రమత్తం చేసినట్టు సోషల్ మీడియాలో పెడితే పోలీసు వాళ్ళు పొద్దున్నే తీసుకుపోయి భయపెట్టిస్తా ఉన్నారు. అంటే ఈ విధంగా భయప్రాంతులకు నాలుగు నెలలు గడవక ముందే ఈ పథకాలను ఎగ్గొట్టే ప్రయత్నం మీరు బయట నుంచి చూస్తున్నారు. సింగరేణి వాళ్ళకి ఇంకా ఆ పరిస్థితి రాకుండా మీకు కనబడుతుంది కనుక మీకు సింగరేణి కార్మికులకు కనబడేటువంటి ఏకైక విషయం నేను చెప్పదలుచుకున్నా, మొన్న నాలుగు వందల ఉద్యోగాలేమో అవి తండ్రుల ఉద్యోగాలు కొడుకులకు ఇచ్చారు, అంతే కదా? అంతేనా? ఎగ్జామ్లు పెట్టినాయి తండ్రుల ఉద్యోగాలు కొడుకులకు ఇచ్చినాయి, అవి జిఎం లెవెల్లో ఉండే. బీఆర్ఎస్ టీబీజీ కేసు లేకముందు ఆ ఫిట్ సెక్రటరీ లెవెల్లో ఎక్కడ ఉండినట. అది జిఎం లెవెల్కి వస్తే దాన్ని ముఖ్యమంత్రి లెవెల్లో ఇచ్చారు. మొన్న ముఖ్యమంత్రికి ఏం సంబంధం అసలు, ప్రభుత్వానికి ఏం సంబంధం అసలు? తండ్రి ఉద్యోగం కొడుకు ఇచ్చే సర్టిఫికెట్ పాపం ఈ పిల్లలంతా అక్కడ దాకా కురికిర్రు. అంటే కనీసం ఒక మనిషికి రెండు మూడు వేల ఖర్చు అన్న అవుతుంది. వాళ్ళ ఉద్యోగం వాళ్ళకి ఇవ్వడానికి అక్కడేదో వీళ్ళు పెద్ద సిపాయి పని చేసినట్టు మీ సింగరేణి కార్మికులు కూడా నేను తెలుసుకునేది ఏంటంటే నవ్వుకున్నారట. ఊరేమో గిదేంద్ర నాయన అని ఏఐటీసీ నాయకులైతే నాతో అన్నమాట ఏంటంటే, మేము మేనకోడళ్ళు పెళ్ళి చేసుకున్నట్టున్నది వయసా, ఏమనటట్లేదు. ఆ, ఇక మేనకోడళ్ళు మే- అత్త అత్తగా అత్త అత్త అంటే మళ్ళీ అక్కేనే, మామ అంటే బావేనే, ఆ పరిస్థితి ఉందని సింగరేణి ఏఐటీసీ నాయకులు చెప్పినటువంటి పరిస్థితి కనబడ్డది. కనుక ఇవాళ మీరు సింగరేణి కార్మికులుగా ఇంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తులుగా ఇవాళ ఒక ప్రశ్నించే వాళ్ళు లేకపోతే వాళ్ళు అవలీలగా మన వాళ్ళు ఇచ్చిన మాటలను పూర్తిగా సునాయాసంగా ఎగ్గొట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. కనుక కనుక ఇప్పుడు వాళ్ళు మేము వంద రోజులు కాలేదంట, వాళ్ళే డేట్లతో సహా చెప్పారు. ఇప్పుడు రెండు వేలు తీసుకుంటే రెండు వేలు వస్తాయి, అ- వచ్చే నెల అయితే నాలుగు వేలు ఇస్తామన్నారు. కేసీఆర్ గారు రెండు వేలు ఇస్తూ నాలుగు వేలు, కేసీఆర్ గారు లక్ష రుణమాఫీ తొమ్మిదో తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ. ఇప్పుడు ఆ, రైతు బంధు ఆగిపోయింది పదివేలు, ఇంకొక నాలుగు రోజులు అయితే పదిహేను వేలు, అంతే కదా. డేట్లు ఎవరైనా చెప్పమన్నావా మనం? వాళ్ళే డేట్లు పెట్టిర్రు, వాళ్ళే ఇలా దబాయిస్తా ఉన్నారు. సో ఇవన్నీ కూడా మీరు గమనించి ఇక్కడ కార్మికుడు ఒక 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 అంశము, అందుబాటులో ఉండే వ్యక్తి ఒక అంశము. ఇవాళ కే వెంకటస్వామి గారి కుటుంబం హైదరాబాద్ నుంచి అరవై ఏళ్ళ కింద దిగుమతి అయింది ఇక్కడికి. అరవై ఏళ్ళ కింద వెంకటస్వామి గారు దిగుమతి అయితే ఆయన ద్వారా వాళ్ళకు ఆస్తులు వచ్చినాయి. ఆ ఆస్తులలో వాటా ఇక్కడ ఒక్కరికి కూడా వర్తించలేదు. అంటే ఇక్కడ ఎవరికి ఒక ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు, ఇక్కడ ఏం ఫ్యాక్టరీలు పెట్టలేదు, ఇక్కడ వాళ్ళ పిల్లలకు కనీసం పెళ్ళిళ్ళనే చేయలేదు.
వివేక్కు వినోద్కు ఇక్కడ అమ్మాయిలతో సంబంధం ఉన్నదా లేదు? వివేక్ పిల్లలకు ఇక్కడ పిల్లల్ని చేసుకున్నారా లేదు? లేదా వివేక్ బిడ్డరాన్ని ఇక్కడికి ఎవరికైనా ఇచ్చిరా అంటే లేదు. ఇక్కడ ఓట్లు మాత్రం దండుకుంటున్నారు, ఫ్యాక్టరీలు మాత్రం వేరే ప్రాంతాలలో పెడుతున్నారు, ఇక్కడ మాత్రం వాళ్ళు అజమాయిషి. అంటే మూడో తంతెకి ఇవాళ ఇక్కడ ఉన్నట్టు ఎస్సీలు లేనట్టు, ఇక్కడ ఎస్సీలకు ఆ నైపుణ్యత లేనట్టు, ఇన్ని వేల కోట్లున్న తర్వాత కూడా రిజర్వేషన్లలో పోటీ చేయడం అనేది ఇంకా పెద్ద అవమానం. కనుక దయచేసి ఇవన్నీ గమనించి మీరు ఆలోచించాలి. అనేక విషయాలు దీంట్లో దాగి ఉన్నాయి. ఈ ప్రభుత్వం మేల్కొల్పి ప్రజాహితంతో పనిచేయాలంటే కేసీఆర్ గారిని అయితే అహంకారి అన్నారు, రకరకాలు అన్నారు. ఇవాళ నాలుగు నెలలు గడవకముందే మేధావులు అనేవాళ్ళు యూట్యూబులలో అసలు రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ దొరుకుతలేదని మొన్న మురళి గారి ఐఏఎస్ మురళి గారి వీడియో కూడా చూసిన, కాసిం గారి వీడియో చూసినాం, తర్వాత నిన్న మనం చూసినాం ఆయన పేరు మోత్కుపల్లి నరసింహులు గారిది. రకరకాల పెద్ద పెద్ద నాయకులు డెబ్బై డెబ్బై సంవత్సరాల వయసు గల వాళ్ళు ఇలా బాధపడతా ఉన్నారు. కనుక ఇవన్నీ కూడా ఒక కర్రగాచి వాత పెట్టకపోతే మీకు ఏవైతే హామీలు ఇచ్చిండ్రో పది లక్షలు కేసీఆర్ ఇచ్చిండు, వడ్డీ లేని రుణం మేము ముప్పై లక్షలు ఇస్తామన్నారు. ఈ రకంగా ఇవన్నీ కూడా అమలు కావాలంటే కొంచెమన్నా కొంచెం భయం ఉంట ఉండాలంటే ప్రజలు ఆలోచిస్తారు. మనం ఏది పడితే అది మాట్లాడుతూ ఒప్పుకోరని నిన్న మంత్రి ఎమ్మెల్యే మాట్లాడుతుండు. ముప్పై ఐదు ఎంఎంఎల్ఏ సినిమా చూపించినాం, డెబ్బై ఐదు ఎంఎంఎల్ఏ చూపిస్తాం, ఆగురు తొందర ఎందుకు పడతారు అంటుండు. ముప్పై ఐదు ఎంఎం అంటే మీరు చూస్తున్నారు ఊర్లలో జనగాం కాడ ఆమె వడ్లు కొనమని కాళ్ళు మొక్కుతున్నది, బస్సులలో పిడిగుద్దులు గుద్దుకుంటున్నారు. నీళ్లు కావాలని మన రా మన ప్రాంతం అంతా ఎండిపోయింది. ఎల్లంపల్లిలో నీళ్లు పెట్టుకొని ఇవాళ కూడా నాలుగు టీఎంసీలు ఉన్నాయి. హైదరాబాద్ నీళ్ళు ఇస్తారట కానీ.